ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దేని గురించి ధర్నా?
సిద్ధు, నిరుద్యోగుల కోసం క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే మోసం చేసిందో అదే మోసం ఇదే ప్రభుత్వం కూడా చేస్తుంది. మళ్ళీ నిరసన వ్యక్తం చేద్దాం నిమ్మలంగా అని చెప్పి మేము వస్తే ఈరోజు పోలీసుల ద్వారా మమ్మల్ని నూకులాడుతూ తోస్తూ మరి ఇంతగానో దారుణమైన పరిస్థితి తీసుకురావద్దు.
అంటే బీజేపీ వాళ్ళందరూ కలిసి ఇక్కడ ధర్నా కాకుండా ఒక అటాక్ ప్లానింగ్ కోసం వచ్చారనేసి పోలీసులు అంటున్నారు.
అటాక్ చేయాల్సిన అవసరం ఏ రోజు కూడా యువతకు మాకు లేదు. అటాక్ చేద్దామన్న ఉద్దేశం కూడా మాకు లేదు. నిరసన వ్యక్తం చేస్తూ ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడో దాని మీద గవర్నమెంట్ని ప్రశ్నించడానికి, అలాగే ఇక్కడ సంబంధించిన దానికి సంబంధించిన ఏదైతే ఉందో అమరవీరుల స్తూపం కాడికి వెళ్ళి, అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్ళి మేము నిరసన వ్యక్తం చేద్దామని చూసినాం. దానికి పోలీసు వాళ్ళు ఇంకో పేరు పెట్టి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
100 రోజుల పాలన మీరు ఎలా చూస్తారు?
దారుణమైన పాలన, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, లంగ మాటల దానంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది. ఈరోజు నువ్వే చూడు ఒకసారి, ఇటు సైడ్ కవర్ చేసి చూడండి ఎంత దారుణంగా దొంగలని దోపిడీదారులను తీసుకుపోనికి ప్రయత్నం చేస్తున్నారు, అంత ఘోరంగా ప్రయత్నిస్తున్నారు. ఈరోజు అధ్యక్షుని చూడండి ఒకసారి ఎంత ఘోరంగా చేస్తున్నారు.
ఆగు ఆగు ఆగు, అరే ఆగు గణేష్, ఆగు, ఆగండి సార్. ఏం చేస్తారు సార్? అరే ఆగురు బాయ్, అరే దుబ్బకుర్రా బాయ్, ఆగురు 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 ఆగురు, 2 నిమిషాలు ఆగు. ఇది ఆగు, వెనకలు చెప్పు గణేష్, వెనకలు చెప్పు అందరు.
మహేందర్, మహేందర్ ఒకసారి మాట్లాడేసి.
అరే ఆగురి గణేష్, ఒకసారి కంట్రోల్ చేయి. 1 మినిట్ ఆగురి, మా వాయిస్ మేము వినిపించాలనుకుంటున్నాం, ఆగురి.
మహేందర్ ఒకసారి,
ఆగే దుబ్బకు ఆగురి.
మహేందర్ మీ డిమాండ్స్ ఏంటి?
ఈరోజు తెలంగాణ
ఆగురే, ఆగురే.
ఏదైతే తెలంగాణలో కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో అధికారంలోకి రాగానే మేము ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తాం, మెగా డిఎస్సిని ప్రకటిస్తాం, నిరుద్యోగులకు అందరు కూడా ఉద్యోగ అవకాశాలు ఇస్తాం అన్నటువంటి revanth reddy గారు నిన్నటికి నిన్న క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇదే నిరుద్యోగుల కోసం, ఇదే యువకుల కోసం ఎక్కడ కూడా స్పందించలేదు. ఈరోజు ఇక్కడికి వచ్చింది బీజేవైఎం కార్యకర్తను, బీజేపీ కార్యకర్తను కాదు, ఇక్కడ వచ్చిందంతా కూడా సామాన్యమైనటువంటి నిరుపేదలు, నిరుపేద యువత మాత్రమే రావడం జరిగింది. revanth reddy ఖబర్దార్, నీకు ఇక్కడి నుంచి మేము హెచ్చరిస్తున్నాం. మేము విద్యార్థులమంతా కూడా తెలంగాణ కోసం పోరాటాలు చేసినాం. ఆ పోరాటంలో బలిదానమైన వాళ్ళంతా కూడా అమరుల స్థూపంగా మనం కొలుచుకోవడం జరుగుతుంది. మేము అక్కడ పోయి వాళ్ళకి నివాళులర్పించి శాంతియుతంగా మా యొక్క షెడ్యూల్ మేము డిసైడ్ చేద్దామని చెప్పేసి మేము అనుకుంటే, నువ్వు చేసినటువంటి తప్పులను అన్నింటిని కూడా కప్పిపుచ్చుకోవడానికి, నువ్వు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని అందరినీ కూడా నీ పోలీస్ భటులను పెట్టుకొని మమ్మల్ని వెనక్కి చేసే ప్రయత్నం చేస్తున్నావు. గతంలో కేసీఆర్ ఇదే ధోరణితో నిర్వహించిండు. కేసీఆర్ ధోరణికి వ్యతిరేకంగా నువ్వు కూడా పోరాటాలు చేసినావు. కానీ తెలంగాణ యువత కోసం, తెలంగాణ యువత జాబుల కోసం పోరాటం చేస్తున్న కేసీఆర్ మాకు మద్దతు తెలపకపోతే ఇంట్లో కూర్చోబెట్టినటువంటి సందర్భం ఈరోజు మనం అందరం కూడా గమనించాలి. అదే గతి నీకు పట్టనీయకపోతే, యువత అంతా కూడా జాగరూకత కాకపోతే మేము చూసుకుంటాం మీ యొక్క సంగతి ఏందో. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం ముఖం పెట్టుకొని ఎమ్మెల్సీ ఎలక్షన్లా, ఏం ముఖం పెట్టుకొని ఎన్నికలలో తిరుగుతున్నా అని చెప్పేసి ఈరోజు మేము మీ అందరూ కూడా అడుగుదడం జరుగుతుంది. దాదాపుగా 50,000 ఖాళీలు, 50,000 ఖాళీలు నాన్ టీచింగ్ టీచింగ్ సంబంధించినటువంటి ఖాళీలు ఉన్నాయి. ఈరోజు ఉద్యోగులంతా కూడా నష్టపోతున్నారు. ఈరోజు నిరుద్యోగులంతా కూడా రోడ్ల మీద వచ్చి ఆత్మహత్యలు చేసుకోబోతున్నారు. కాబట్టి ఖబర్దార్, ఖబర్దార్ revanth reddy, మేము బీజేవైఎం ద్వారా శాంతియుతంగా చేస్తుంటే నువ్వు ఈరోజు మమ్మల్ని అడ్డుకున్నావు. ఖబర్దార్, జూన్ నెలలో యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయి ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ చేస్తాం. నీ యొక్క మంత్రి మండలిని అడ్డుకుంటాం, నీ యొక్క క్యాంప్ ఆఫీస్ని అడ్డుకుంటాం. ఇదే అసెంబ్లీని ముట్టడించి నీ యొక్క పీఠాలని కదిలించడానికి సాయంత్రం మేము వెనకాలమని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాను.
100 రోజుల పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
100 రోజుల పాలనలో revanth reddy ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ అవినీతి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో అవన్నీ కూడా వెతుకులాటలో ఉండి కాంగ్రెస్ ఖజానా నింపుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తున్నారే తప్ప ఎక్కడ కూడా ప్రజల గురించి ఆలోచిస్తలేడు, ఎక్కడ కూడా ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచిస్తలేడు. కాబట్టి 100 రోజుల పాలనలో కాంగ్రెస్ నష్టపోయింది. కాబట్టి మేమందరం కూడా ఉద్యమం అనేది పీక్ స్థాయిలోకి తీసుకోవడానికి సిద్ధంగా.
ఎప్పుడు, ఏ రోజు? ఎలక్షన్స్ టైంలో చాలా బిజీగా ఉన్నారు.
ఇదే revanth reddy యొక్క పాలన. మొన్నటిదాకా గతం ఎక్కేదాకేమో మేము నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నాను. ఇవాళ నిరుద్యోగుల కోసం ప్రశ్నిస్తే నిరుద్యోగులపై రాళ్ళ లాఠీ దెబ్బలతో దాడి చేపిస్తున్నారు revanth reddy. ఇది revanth reddy కాంగ్రెస్ పార్టీ యొక్క హక్కులు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా నిరుద్యోగులను మోసం చేసుకుంటా బతుకుతారు. అప్పుడు ముఖ్యమంత్రి కేటీఆర్ ఒక్కనికి ఇస్తే యువతకి ఇచ్చినట్టు ఫీల్ అయిందో, ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy తన బానిస కుక్కలైన
మహేష్ ఒక షార్ట్ తీసుకో.
రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు అండగా బీజేపీ కదిలిందన్న. ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మూవ్మెంట్ చేస్తా ఉన్నామన్న. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మెగా డిఎస్సి నిర్వహించాలి. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, నువ్వు 50,000 ఉద్యోగాలు ఎమ్మెల్యే ప్రకటించాలని చెప్పేసి బీజేపీ డిమాండ్ చేస్తా ఉందన్న.
అది ఎవరిదన్నా అది? ఓకే, చూస్తున్నారు కదా.
శాంతియుతంగా ఏదైతే మేము అమరుల స్తూపానికి మేము ఏదైతే శాంతియుతంగా మేము ధర్నా చేయడానికి వచ్చినామో పోలీసులను అడ్డం పెట్టుకొని revanth reddy గారు ఈ విధంగా చేయడం సమంజసం కాదు. అతి తక్కువ రోజులో వచ్చే నెల జూన్లో మీ సంగతి, మీ ప్రభుత్వం సంగతి చూసుకుంటాం. మేము ఖచ్చితంగా యువమోర్చా ఆధ్వర్యంలో ప్రతి నిరుద్యోగినికి, ప్రతి ఉద్యమకారికి అందరు కూడా న్యాయం చేసే విధంగా మా యొక్క పోరాటం ఉంటుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా
ఇప్పటికే 3-4 బ్యాచెస్ పడ్డాయి ఇట్లా.
నా మ్యాన్ పై పోయింది భయ్.
ఎవరికి ఇవ్వాలి ఇవి?
కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇది కాదు, ఇది కాదు, ఇది ఎటు పోయింది తరుణ్?